Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుతం ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి YSRCP, అదేవిధంగా బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలు కూడా 2029 ఎన్నికల తర్వాత మనుగడలోని ఉండే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, వీళ్ళు వచ్చే ఎన్నికల్లో విజయం సాధించే అవకాశం ఏమైనా ఉందా? ఈ రెండు పార్టీలకి చాలా వరకు సారూప్యతలు ఉన్నాయి. దీని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఈ రెండు పార్టీలు కూడా 2019 నుంచి 2024 వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నాయి. తెలంగాణలో 2023లో జరిగిన శాసనసభ ఎన్నికల్లోనే బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో YSRCP చాలా ఘోర పరాజయం పొంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు ఈ రెండు పార్టీలకి ఉన్న సారూప్యత ఏమిటంటే, వీళ్ళ అధికారంలో ఉండేటప్పుడు వీళ్ళు ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము అనే విషయాన్ని మర్చిపోయారు పూర్తిగా. ఈరోజు చంద్రశేఖరరావు గారు ఎక్కువ కాలం ఫామ్ హౌస్లోనే ఉండడం జరిగింది. అదేవిధంగా jaganmohanreddy గారు ఆయన తాడేపల్లి ప్యాలెస్లోనే ఎక్కువగా ఉండడం జరిగింది. ఎప్పుడో ప్రజల మధ్యకు వచ్చినా సరే చాలా భారీ బందోబస్తుల మధ్య ఈ పరదాలు కట్టుకొని దారిలో ఉన్న చెట్లు నరికేసి మనం ఆ సమయంలో చాలా వరకు సోషల్ మీడియాలోని పత్రికల్లోనే రావడం జరిగింది. వీళ్ళు ఎలా పరిపాలించారంటే, మేము ఏదో ఒక రాజులమే, మేము చెప్పినట్టే ప్రజలు వినాలి, మేము ప్రజల మధ్యకి వెళ్ళవలసిన అవసరం లేదు, ఈ ఆలోచన ధోరణితోనే వారి పరిపాలన సాగించడం జరిగింది. ప్రజలు ఈ రాచరిక వ్యవస్థల్ని, నియంతృత్వ పోకడల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించే అవకాశం ప్రజాస్వామ్య దేశంలో ఉండదు. ఆ విషయాన్ని వాళ్ళు గుర్తించకుండా కేవలం మేమేదో ఒకసారి విజయం సాధించగానే ఇంకా ప్రపంచంలో వాళ్ళకి తిరుగులేనట్టు, ఇంకా 25-30 ఏళ్ళ పాటు వాళ్ళే అధికారంలో ఉంటామని ఆలోచన ధోరణితోనే వాళ్ళ పరిపాలన అంతా సాగింది. దీనితో ప్రజల పట్ల వారి పట్ల తీవ్రమైన వ్యతిరేకత భావం వచ్చి వాళ్ళు ఓడిపోవడం జరిగింది. ఇప్పటికైనా వాళ్ళు మారారా అంటే ఇప్పటికి కూడా వారిలో మారిన పరిస్థితులు అయితే కనిపించడం లేదు. మనం jaganmohanreddy గారిని చూస్తూనే ఉన్నాం. ఆయన ప్రజల మధ్యకి ఎప్పుడో కానీ రారు. ఒకవేళ వచ్చినా సరే ఆయన చాలా భారీ ఎత్తున జనాల్ని సమీకరణ చేసుకొని ఈ రప్పారప్ప అని ఇటువంటి ప్రజలు హర్షించని భాషను ఉపయోగించి ఆయన ప్రజల మధ్యకి రావడం జరుగుతుంది. అది కూడా చాలాసార్లు ఎప్పుడో 1-2 సార్లు తప్ప మిగతా అన్నిసార్లు కూడా జైల్లో ఉన్న వ్యక్తులను పరామర్శించడానికో లేకపోతే ఈ గంజాయి సప్లై చేసే కొంతమంది వ్యక్తుల్ని పరామర్శించడానికి ఇటువంటి వాటికే ఆయన వెళ్ళారు తప్ప ప్రజా సమస్యల మీద ఎప్పుడూ భారీ ఎత్తున నిరసన కార్యక్రమాల్లో జరిపిన దాఖలాలు అయితే ఈ 20 నెలల్లో చాలా తక్కువ, ఏదో 1-2 సార్లు చేసుకుంటారు. ఆయన ఏదైనా సరే నిరసన కార్యక్రమం చేయాలనుకున్నా కేవలం దానికి పిలిపించేయడం, ఆయనేమో బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోవడం, ఇది చాలా వరకు ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావడానికి అవకాశం ఏర్పరిచింది. ఎందుకంటే ఏ పార్టీ నాయకుడైనా సరే ఒక నిరసన కార్యక్రమానికి పిలిపించేటప్పుడు వాళ్ళు ముందుంచి నడిపించాలి తప్ప పార్టీ శ్రేణులకి నిరసన గురించి తెలియజేసేసి ఆయన మనాన ఆయన బెంగళూరు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటే అది ప్రజల్లో ఏ విధంగానూ సానుకూలత వచ్చే అవకాశం ఉండదు. అదీ కాక ఈరోజు ప్రస్తుతం ఇమీడియట్గా ఎలక్షన్లు ఏమీ లేవు. ఇటువంటి సమయంలో ఇలా భారీ ఎత్తున జన సమీకరణ చేసి ప్రజలకి ఇబ్బంది కలిగజేసే పరిస్థితులను తీసుకువస్తే అది ప్రజల్లో వ్యతిరేక భావం రేకెత్తించడానికి ఉపయోగపడుతుంది తప్ప పార్టీకి ఏ విధమైన ఉపయోగం ఉండదు. ఇక బీఆర్ఎస్ పరిస్థితి చూసుకుంటే వాళ్ళు పూర్తిగా jaganmohanreddy గారినే ఫాలో అవుతున్నట్టుంది. jaganmohanreddy గారు చాలా వరకు ఈ పోలీసుల్ని, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల్ని చాలా వరకు బెదిరించడం జరుగుతుంది. ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్పినట్టు వింటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని నడి రోడ్డు మీద గుడ్డలెప్ప తీసి కొడతాము, లేదంటే వాళ్ళు ఏ సముద్రాలు దాటి అవతలు ఉన్నా సరే జుట్టు పట్టుకొని లాక్కొస్తాము, మేము ఇంతకింత ప్రతీకారం తీర్చుకుంటాం, ఇటువంటి భాషనే YSRCP ఉపయోగించడం జరుగుతుంది. అదే భాషని ప్రస్తుతం బీఆర్ఎస్ నాయకులు కూడా ఉపయోగిస్తున్నారు. దీనివలన ఏ విధమైన ఉపయోగం కూడా ఉండదు. అదేవిధంగా YSRCP చెప్పేది ఏమిటంటే, మేము చాలా గొప్పగా పరిపాలించాము, ప్రజలే తప్పు చేసి మాకు ఓట్లు వేయలేదు, కాబట్టి ఈసారి ప్రజలు నిజాయితీగా ఆలోచించి ఓట్లు మాకే వేస్తారు, 2029లో ఖచ్చితంగా 150 స్థానాలకు పైన గెలుపొందుతాము, ప్రభుత్వం మీద ఆల్రెడీ వ్యతిరేక భావం వచ్చిందని మనకి ఇక్కడ YSRCP నాయకులు చెబుతూ ఉంటారు. సేమ్ ఇదే కాపీ కొట్టి బీఆర్ఎస్ నాయకులు కూడా అక్కడ చెబుతూ ఉంటారు, మేము చాలా గొప్పగా పరిపాలించాం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం మీద పట్ల ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేక భావం ఉంది, కాబట్టి వచ్చే ఎన్నికల్లోనే ఖచ్చితంగా వారంతా బీఆర్ఎస్ ప్రభుత్వానికే ఓటు వేసి గెలిపిస్తారు అని ఇదే విధంగా అక్కడ నాయకులు కూడా చెబుతూ ఉంటారు. కానీ ఈ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు ఎందుకు ఇంత ఘోరంగా ఓడిపోతున్నాము అనే ఆత్మ విమర్శ మాత్రం ఇంతవరకు చేసుకోవటం లేదు. ఆల్రెడీ 20 నెలలు అయిపోయింది, ఇప్పటికి కూడా ఆ పార్టీల పట్ల ప్రజల్లో వ్యతిరేకత అయితే తగ్గిన దాఖలాలు కనిపించట్లేదు. మరి వాళ్ళకి ఏ విధమైన సానుకూలతలు కనిపిస్తున్నాయి అనేది మనకు తెలియదు. కానీ వాళ్ళ పట్ల పార్టీల పట్ల ప్రజల్లో అయితే ఏ విధమైన సానుకూల దృక్పథం లేదు. కాబట్టి ఎక్కడైనా సరే ఆ పార్టీ నాయకులు ఆలోచనలు చేసుకొని ప్రజలకి ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారో ప్రజా సమస్యల మీద నిరసన కార్యక్రమాలు చేసి ప్రజలకి దగ్గర అయితే తప్ప వాళ్ళు 2029వ సంవత్సరంలో విజయం సాధించడం అనేది చాలా కష్టసాధ్యమవుతుంది. ఈసారి కానీ ఎన్నికల్లో వాళ్ళు ఓడిపోవడం జరిగితే అంత సులభంగా ఆ పార్టీని కంటిన్యూ చేయడం అనేది చాలా వరకు కష్టసాధ్యమైన విషయం. కాబట్టి ఇకనైనా సరే ఆ పార్టీ నాయకులు జాగ్రత్త వహించి ప్రజా సమస్యల మీద స్పందిస్తారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.